బ్రహ్మంగారి మఠంలో జరిగిన అభివృద్ధిపై సీనియర్ దేవాదాయ శాఖ అధికారులతో విచారణ కమిటీని నియమించాలి అభివృద్ధి పేరుతో దేవస్థాన ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగానికి అవినీతికి పాల్పడ్డాడు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి బ్రహ్మంగరి మఠం పుణ్యక్షేత్రంలో దేవాలయం పరిధిలో గత నాలుగు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధి పనులలో నిన్నటి వరకు ఫిట్ పర్సన్ గా వ్యవహరించిన శంకర్ బాలాజీ పెద్ద ఎత్తున అవినీతికి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని తక్షణమే ఉన్నత స్థాయి అధికారులు స్పందించి అభివృద్ధి పేరుతో జరిగిన పనుల పై నిజాయితీ గల రిటైర్డ్ దేవాదాయ శాఖ అధికారులతో ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీకుమార్ శివకుమార్ డిమాండ్ చేశారు పుణ్యక్షేత్రం దేవస్థాన పరిధిలో బ్రహ్మంగా అదే రకంగా బాధ్యతలు వహించినటువంటి శంకర బాలాజీ గారు కోర్టు వాద్యాల కోర్టు నేపథ్యంలో నిన్నటి దినం ఇక్కడి నుంచి పదవి నుంచి తొలగించడం జరిగింది అయితే నాలుగు సంవత్సరాల కాలం ఆయన ఈ బ్రహ్మంగారి మఠంలో పిట్ పర్సన్గా అదే రకంగా ఎండోమెంటు ఈఓగా అధికారికంగా అనధికారికంగా బాధ్యతలు వహించారు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో బ్రహ్మంగారి మఠం దేవస్థానం బ్రహ్మంగారి మఠం దేవస్థానానికి అనుసంధానంగా ఉండేటువంటి దేవస్థానాల పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాల పేరుతో అనేక పనులు జరిగాయి అందులో ప్రధానంగా పోలనమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ప్రహరి కూడా అదే రకంగా ద్వార మండపము అక్కడ ఉండేటువంటి రూములు షాపింగ్ కాంప్లెక్స్ బ్రహ్మంగారి మఠంలో తలలానల్ ఇచ్చేటువంటి కళ్యాణ కట్ట అదే రకంగా పెళ్ళిళ్ళు జరిగేటువంటి కళ్యాణ లోపము టీటీడీ రూములు అదే రకంగా బ్రహ్మంగారి మఠం బ్రహ్మంగాని దేవస్థానం ఉత్తరం వైపు ఉండేటటువంటి ప్రహరి కూడా అదే రకంగా గోశాల భోజనశాల ఇలాగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు అనేకం ఈ నాలుగు సంవత్సరాల కాలంలో జరిగాయి అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళందరూ కూడా దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది సిపిఎం కూడా స్వాగతిస్తూ ఉంది అయితే అభివృద్ధి పేరుతో కోట్ల రూపాయల డబ్బును ఇక్కడ ఖర్చు చేశారు ఈ కోట్ల రూపాయల డబ్బును ఖర్చు చేసేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పేసి సిపిఎం విమర్శిస్తూ ఉంది ఈ అవినీతి అనేటువంటిది కాంట్రాక్టుల పేరుతో ఈ టెండర్లు ఇచ్చేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగమైన అయ్యాయి అనేటువంటిది సిపిఎం ప్రశ్నిస్తూ ఉంది ఈ క్రమంలోనే ఈ నిధుల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పేసి కొడుక సిబిఎం భావిస్తూ ఉంది ఈ పనులు జరిగిన జరిగినటువంటి పరి వాటిని పరిశీలిస్తే నాచరకంగా అత్యంత నాశనకంగా జరిగాయి ఇప్పటికే టీటీడీ మొత్తం పౌరులు చేసినటువంటి పరిస్థితి కొత్త టీడీపీ కొత్తగా ఏర్పాటు చేసిన టీటీడీ మిగతా ప్రాంతాల్లో జరిగిన పనులు కూడా అత్యంత నాశనకంగా అనిపిస్తూ ఉంది మరి అత్యంత నాశరకంగా జరిగినటువంటి ఈ పనులు మనం గమనిస్తే ఇచ్చినటువంటి డబ్బులు అలాంటి అలాట్ చేసిన డబ్బులకు జరిగిన పనులకు చాలా వ్యత్యాసం కనబడుతుంది అందుకే శంకర్ బాలాజు గారు అభివృద్ధి పేరుతో ఇక్కడ చేసిన పనులన్నింటిలో కూడక పెద్ద ఎత్తున వాటాలు తీసుకున్నాడు పెద్ద ఎత్తున అది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు పెద్ద ఎత్తున వీధికి పాల్పడ్డాడని చెప్పేసి సిపిఎం ఆరోపిస్తూ ఉంది వీటన్నిటి మీద ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఆయన చేసిన పనులన్నిటి మీద రిటైర్డ్ దేవాలయ శాఖ అధికారులతో ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి ఒక విచారం జరపాలి పనులు పనుల్లో జరిగినటువంటి డబ్బుల దుర్వినియోగము ఆ డబ్బులు డబ్బులు అలాట్ చేసినటువంటి పద్ధతులను వీటన్నిటి కూడా సమగ్రమైనటువంటి విచారం జరిపితే శంకర్ బాలాజీ గారు చేసినటువంటి దుర్నియోగం అంతా కూడా బయటపడుతుంది ఆయన అవినీతి అంతా కూడా బయటపడుతుంది అందు కాబట్టి సిపిఎంగా ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను అంతేకాకుండా సిపిఎంగా కూడా ఆయన జరిపిన అన్ని పనులను రేపటి నుంచి రెండు రోజుల నుంచి మొత్తం అన్ని పనుల మీద పర్యటన పెడతాము మొత్తం ఇది జరిగినటువంటి అంతా కూడా ప్రజల ముందు ఉంచుతామని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ మరొక్కసారి అధికారులు వెంటనే ఈ యొక్క మా డిమాండ్ను అమలయ్యే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలి వీటన్నింటి మీద మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఎన్వైర్మెంట్ కమిషనర్ గారికి కూడా విజయవాడ పంపదలుచుకుంటున్నాం అట్లే ఆయన ఆయన హయాంలో విడుదలైనటువంటి నిధులన్నింటికూడక మరి ప్రభుత్వం తీసుకుని తీసుకుపోతున్నాం వీటన్నిటి మీద తక్షణమే ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం జీ శివకుమార్ CPM Party Jelaka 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 Jelaka